కుక్క మేక కథ. అనగనగా ఒక అడవిలో కుక్క మరియు మేక ఉండేవి. అవి మంచి స్నేహితులు. ఒకరి కొరకు ఒకరు ప్రాణం పెట్టేంత స్నేహం కలవారు. అవి ప్రతిరోజు కలిసి ఆడుతూ పాడుతూ ఉండేవి. ఒకరోజు ఆ మేక కుక్కతో ఇలా అన్నది, నేను అడవిలో విహరించాలి, అక్కడ కొత్త ఆకులు తినాలి అనే ఆశ నాలో ఉంది. అది కూడా నేను ఒంటరిగానే వెళ్ళాలని చెప్పింది. కుక్క తన స్నేహితుని కోరిక కాదనలేక పంపింది. జాగ్రత్తగా వెళ్ళు, ఏదైనా ప్రమాదం ఉంటే నాకు చెప్పు అని కుక్క మేకతో చెప్పి పంపింది. మేక అడవిలోనికి వెళ్ళింది. గడ్డి ఆకులు తింటూ గాలిని ఆస్వాదిస్తూ కొంత దూరం వెళ్ళింది. అప్పుడే అక్కడికి ఓ పెద్ద పులి వచ్చింది. మేకను చూసింది. మేక భయంతో ఆగిపోయింది. పులి దగ్గరికి వచ్చింది. మేక ఈ విధంగా బతిమాలసాగింది. ఓ పెద్ద పులి రాజా, నాకు కొంచెం సమయం ఇవ్వు. నేను నా స్నేహితుడైన కుక్కను చివరిసారిగా చూడాలి. దయచేసి నాకు అనుమతి ఇవ్వు అని బతిమాలసాగింది. పెద్ద పులికి దయ వచ్చింది. త్వరగా పోవాలి, త్వరగా రావాలి అనే ఒప్పందంతో పంపింది. మేక పరిగెత్తుకుంటూ కుక్క దగ్గరికి వచ్చింది. కుక్కకి మేక ఇలా చెప్పింది, నేను అడవిలో ఆకులు తింటూ వెళ్తుండగా ఒక పెద్ద పులి నన్ను తినడానికి వచ్చింది. పెద్ద పులిని బతిమలాడితే నిన్ను చూడడానికి అవకాశం ఇచ్చింది. అందుకే చివరగా నిన్ను చూడాలని వచ్చాను. చివరిగా నిన్ను చూశాను, చాలా సంతోషం. ఇప్పుడు నేను చనిపోయినా నాకు చాలా సంతోషమే. నేను వెళ్తున్నాను అంటూ మెల్లగా వెళ్ళిపోయింది. కుక్క మేకతో అన్నది, మనమిద్దరం కలిసి వెళ్దాం, నేను నీకు సహాయం చేస్తాను. అందుకు మేక కుక్కతో ఇలా అన్నది, నిన్ను కూడా నేను పోగొట్టుకోలేను. పెద్ద పులి నిన్ను కూడా చంపేస్తుంది. నీ మీద ప్రేమతో నేను నిన్ను చూడడానికి వచ్చాను. పెద్ద పులి కూడా నన్ను నమ్మింది కాబట్టి నేను పెద్ద పులిని మోసం చేయలేను అని కుక్కతో మేక అన్నది. అప్పుడు కుక్క మేకతో ఇలా అన్నది, నిన్ను అక్కడి దాకా సాగనంపుతానని చెబుతున్నాను. దయచేసి నన్ను అర్థం చేసుకో. ఎందుకంటే నిన్ను చూడాలని కూడా నాకు కూడా చివరి చూపే కదా.
అంతే, మేక అర్థం చేసుకున్నది. అవి కలిసి వెళ్ళాయి. ఆ స్థలం దగ్గరికి పోయిన కొద్దీ కుక్క గట్టిగా గాంభీర్యంగా మొరగసాగింది. అలా పదే పదే చేయడం ద్వారా ఆ శబ్దం విన్న పెద్ద పులి నాకంటే పెద్ద జంతువు వస్తున్నట్టుంది అని భయపడి అక్కడి నుండి పారిపోయింది. మేక కుక్కను మెచ్చుకుంది. సంతోషంగా తిరిగి ఇంటికి వచ్చినాయి. మేక తన జీవితంలో కుక్కను మర్చిపోలేదు. మేక కుక్కతో అన్నది, నీ వల్లే నేను బ్రతికాను, నిజమైన స్నేహితుడు నీవే, వేరే వాళ్ళైతే నాకు సహాయం చేసేవారు కాదని చెప్పింది. కుక్కకు thanks కూడా చెప్పింది. నీతి: మంచి స్నేహితులు కష్టకాలంలో తోడుంటారు. మంచి స్నేహితులను మనం పోగొట్టుకొనకూడదు.